మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల ప్రేమగల నామంలో మీ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ నిత్యం విశ్వాస జీవితంలో బలపడుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో నుంచి అయినా మనకు విడుదల కలుగుతుంది, విడుదల కలిగిస్తున్నారు. అది ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడు మాత్రమే. ఆయన మీద మనం నమ్మకం ఉంచిన ప్రతిసారి మన నమ్మకం వమ్ము కాకుండా ఆయన మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, తిరిగి బలపరుస్తున్నాడు, మన కుటుంబాన్ని కట్టేవాడిగా ఆయన ఉన్నాడు. ఆయన ఎందు నమ్మకం ఉంచుకొని ఇంకా దేని ఎందును మనం విశ్వాసం ఉంచకుండా మన జీవితాల్లో మనం ముందు కొనసాగిపోవాలని నేను ఆశిస్తూ ఈ యొక్క మనం ధ్యానించుకోబోయే వాక్యంలోకి ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. అయితే వాక్య అంశం ఈరోజు ఏంటి అని అంటే, అపవాదిని ఎదిరించుడి అన్న ఒక అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకునే దానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అయితే దీని మీద ఎక్కువగా ఏం చెప్పొచ్చు అని అంటే, అపవాది ఎదిరించడం ఆ ఒక్క విషయం కనుక పక్కన పెడితే, ఆ అపవాదిని ఎదిరించేదానికి మనకు ధైర్యం ఎలా కావాలి అన్న విషయం గురించి మనం మాట్లాడుకుందాం ప్రియులారా. మన జీవితాల్లో మనకు ఎక్కువ ధైర్యం ఎలా కలుగుతుంది అని అంటే, మన డబ్బును కొన్ని కుటుంబాలు అయితే డబ్బులను చూసో, లేదంటే వాళ్ళున్న బలగాన్ని చూసో, లేదంటే వాళ్ళకున్న ఏదైనా మంచి విషయాన్ని చూసో, వాళ్ళు అతిశయపడుతూ ధైర్యం తెచ్చుకొని కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళకు వాళ్ళే తీర్పులు తీర్చుకోవడం అయినా కానివ్వండి, లేదంటే వాళ్ళకి వాళ్ళు పోరాడడం అయినా కానివ్వండి, వాళ్ళు నిలబడడం అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అది వాళ్ళలో నుంచి వచ్చే ధైర్యం అన్నమాట. అయితే వాళ్ళలో నుంచి వచ్చే ధైర్యం దేన్ని ఎదుర్కోవడానికి పనికొస్తుంది అని అంటే, భూ సంబంధమైన సమస్యలను ఎదుర్కొనే దానికి పనికొస్తుంది. ఏంది? భూ సంబంధమైన సమస్యలను ఎదుర్కొనే దానికి పనికొస్తుంది. భూ సంబంధమైన సమస్యలు ఏంటన్నా, దేవుని దగ్గర నుంచి వచ్చే శోధనలు ఏంటి అని కనుక మీరు చూస్తే, ఫస్ట్ మీకు ఒక విషయం క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే, శోధనలు అని అంటే మన జీవితంలో ఎప్పటికి అనుమతించబడతాయో తెలుసా? దేవునికి మనం దగ్గరైనప్పుడు ఒకటి, రెండోది దేవునిలో ఎక్కువగా ఉన్నప్పుడు. బాగా గుర్తుపెట్టుకోండి, దేవునిలో మనం తగ్గినప్పుడు, దేవునిలో మనం ఎక్కువగా ఉన్నప్పుడు. అదేంటన్నా అది, ఆ దేవునిలో ఎక్కువగా ఉంటే శోధనలు వస్తే ఎవరు ఉండరు కదా అని అంటే, మన విశ్వాస జీవితం బలపడడానికి మన జీవితంలోకి దేవుడు శోధనల్ని అనుమతిస్తాడు ప్రియులారా. వాటిని మనం ఎదుర్కొని నిలబడగలిగితే మన జీవితంలో ఆయన్ని మనం చాటి చెప్పే వారంగా ఉంటాం. మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో మనం బలపడే వారంగా కూడా మనం ఉంటాం. విశ్వాస జీవితంలో బలపడితే ఏమొస్తుంది అని కనుక మీరు అడిగినట్లయితే, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తున్నా, చాలాసార్లు ఇంతకుముందు మన వీడియోలో కూడా చెప్పింది, మనకు ఒక బహుమతి దేవుడు ఏర్పరచబడి ఉన్నాడు. జీవ కిరీటం అన్న ఒక బహుమతి కొరకు మనం నిత్యం పరిగెత్తాలి.
దాన్ని పొందుకోవాలి దేవుని దగ్గర నుండి అన్న ఒక ఆశతో మనం జీవించాలి అని మీకు నేను చాలాసార్లు చెప్పి ఉన్నాను. ఇప్పుడు కూడా అదే చెప్తూ ఉన్నాను. అయితే శ్రమలు వాటిని ఎదుర్కొనే దానికి ధైర్యం గురించి కనుక మాట్లాడితే మళ్ళీ మన భూ సంబంధమైన ధైర్యం దానికి మాత్రమే పనికొస్తుంది. దేనికంటే భూ సంబంధమైన సమస్యల కొరకు. అయితే అపవాది సమస్యలు ఎట్లుంటాయి తెలుసా? దేవునికి మనకు ఆ ఒక సంబంధం ఉన్నప్పుడు ఆ సంబంధాన్ని కట్ చేయడానికి అపవాది ఎక్కువ శోధనలు పెడుతూ ఉంటాడు. ఆ అపవాది శోధనలు ఎదుర్కొనే దానికి మన దగ్గర ఉన్న ధైర్యం అసలైతే చాలదు ప్రియులారా. మన దగ్గర ఒక పర్సెంట్లో చెప్పాలంటే ఒక 6% 7% ధైర్యం ఉండొచ్చు అపవాది శ్రమలను ఎదుర్కొనేదానికి. మిగిలిన 93% దేవుడి దగ్గర నుంచి మనం పొందుకునే వారిగా ఉండాలి. ఎందుకన్నా ఆ మాట నువ్వు అంటున్నావంటే, పరిశుద్ధ గ్రంథం తెరచి ఒక వాక్యం కనుక మనం చదువుకున్నట్లయితే దానికి ఒక పరిష్కారం మనం కనుగొన్న వారం అవుతాం ప్రియులారా. దయచేసి తెరవండి, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. ఎంతటి మంచి వాక్యమో చూడండి ప్రియులారా. మనం ఎవరికి లోబడి ఉండి ఎవరి దగ్గర నుంచి ధైర్యం పొందుకొని అపవాదిని ఎదిరించాలి అని అంటే దేవుని దగ్గర నుంచి మనం ధైర్యం పొందుకొని ఆ అపవాదిని ఎదిరించే వారిగా మనం ఉండాలి ప్రియులారా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన దగ్గర ఉండే ధైర్యం, మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర ఉండే ధైర్యం మన సమస్యలు చూసుకొని కూడా పనికిరాదు. కొన్ని కొన్నిసార్లు దేవుని ధైర్యం అంటే దేవుడు మనకిచ్చే ధైర్యము మన సమస్యలు ఎదుర్కొనే దానికి కూడా ఉపయోగపడుతూ ఉంటది. నువ్వు డబ్బులు ఉన్నప్పుడు ఏ సహాయం అయితే నువ్వు తీర్చుకున్నావో అప్పుడు నీ దగ్గర దేవుడు లేడని అర్థం. ఎందుకంటే అటువంటి శ్రమలు నీ జీవితంలో అనుమతించబడలేదు అని అంటే అర్థం ఏంటంటే దేవునికి నీకు సంబంధం లేదు అని అర్థం. నలిగిన జీవితంలో నుంచి మనం పోగలిగితేనే క్రైస్తవం విలువ తెలుస్తుంది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళందరి పట్ల దేవుడు ఉండడు అని నేను చెప్పడం లేదు. జాగ్రత్తగా వాక్యం వినండి, మీకు అర్థమయ్యేటట్టే నేను చెప్తా. నేనేమంటున్నానంటే, మీ దగ్గర ధన సంపదలు ఉన్నప్పటికీ ఆయన మీద ఆనుకొని ఆయన మనకు అనుగ్రహించే ధైర్యం మనం పొందుకొని మన జీవితంలో ముందుకు కొనసాగిపోవాలని నేను చెప్తున్నా. అయితే ఇటువంటి ధైర్యం మనకున్నట్టు దీన్ని కానీ పక్కన దీన్ని పక్కన పెడితే రెండో విషయంలో కనుక మనం వెళ్ళినట్లయితే ప్రియులారా, అపవాదికి ఉన్న పెద్ద ధైర్యం ఏంటనంటే, ఒక్కసారైనా మనం ఆయన విషయంలో తప్పు చేస్తాం, దేవుని విషయంలో తప్పు చేస్తాం, ఆ ఒక్క తప్పు చాలు అపవాదికి. మనం చేసే ఆ ఒక్క చిన్న తప్పు చాలు. ఎందుకంటే అపవాది అనేవాడు ఎప్పుడు చూస్తా ఉంటాడు, ఏం చేస్తాం విశ్వాస జీవితంలో, ఏం తప్పు చేస్తాం, క్రైస్తవ జీవితంలో ఏదైనా తప్పు చేస్తామా, లేదంటే మనం చేసే ఆ పనుల్లో కానివ్వండి, లేదంటే ఆయనకి అనుసంధానంగా ప్రవర్తించే ఏ ప్రవర్తనలో అయినా మనం చిన్న తప్పు చేస్తామా, వీన్ని లేదంటే ఈమెను మనం ఎక్కువ శోధించేదానికి మనకు అవసరం ఉంటుంది అని వాడు చూస్తూ ఉంటాడు. బాగా చెప్తున్నానండి, అపవాది శోధనలు రిపీట్గా వస్తుంటాయి. బాగా చెప్తానండి, అపవాది శోధనలు రిపీట్గా వస్తుంటాయి. అయితే వాటిని కట్ చేసేది దేవుడే, వాటిని అనుమతించేది దేవుడే. అయితే అన్న ఒకసారి కనుక అపవాది శోధనలు ఆగాయంటే మన జీవితంలో అది ఎవరు ఆపినట్లన్నా, అపవాది ఆపారా దేవుడు ఆపాడా అని మన ఛానల్లో ఒక 2 కామెంట్లు వచ్చాయి. నేను చూసేదాన్ని. అయితే బయట కూడా నా స్నేహితులు ఒక ఇద్దరు నన్ను అడిగినట్లు నాకు గుర్తుంది ప్రియులారా. అయితే దీనికి ఆన్సర్ ఏంటనంటే, మన జీవితంలో మన విశ్వాస జీవితంలో ముందు కొనసాగిపోతున్నప్పుడు, దేవునిలో మనం ఎక్కువగా జీవిస్తున్నప్పుడు మనకు వస్తున్న శోధనలు సడన్ గా ఆగాయి అని అంటే అర్థం ఏంటంటే దానికి దేవుడు కారణం. ఎందుకు ఆపుతాడంటే వస్తున్న శోధనల్ని ఒక్క స్టేజ్ లో మనల్ని పెట్టాలి అని ఆయన ఒక నిర్ణయించుకొని ఆయన పోతూ ఉంటాడు. అయితే ఆ నిర్ణయం ఏంటంటే కొంత ఇచ్చి మనకు చూస్తాడు అప్పుడు. అంటే ఏమి లేని స్థితిలో మనం ఉన్నప్పుడు మనల్ని ఆ శోధనలను కట్ చేసి ఆ శోధనలను అంతటితో ఆపి ఆయన పరిశీలనలో భాగంగా దీన్ని ముందుకి నడిపించాలని అనుకుంటాడు. అంటే ఆ ముందుకు నడిపించే ప్రక్రియ ఏంటంటే అపవాది శోధనలు ఆపి ఆయన ఒక స్టేజ్లో మనం ఉంచుతాడు. అంటే ఏమి లేని స్థితి నుంచి ఒక స్టేజ్లో మనం ఉంచుతాడు. ఫస్ట్ స్టేజ్ అది. ఆ ఫస్ట్ స్టేజ్లో మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం, అంటే ఎలా ప్రవర్తిస్తున్నాం అన్న దాన్ని బట్టి మన విశ్వాస జీవితం బాగా స్థిరపడి ఉంటుంది ప్రియులారా. ఎలా బిహేవ్ చేస్తాం అని కానీ మీరు అన్నట్లయితే, ఫస్ట్ స్టేజ్లో ఆయన నీకు ఇచ్చిన దాన్ని నువ్వు సక్రమంగా ఉపయోగిస్తున్నావా లేదా అన్నది వస్తుంది. రెండోది, ఆయన నీకు ఇచ్చిన దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నావు. మూడోది, ఆయన నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావా, గర్వపడుతున్నావా అన్న ఒక విషయం వస్తుంది ప్రియులారా. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫస్ట్ స్టేజ్లోనే నువ్వు నిలబడలేకపోతే దేవుళ్ళో ఆయన నీకు ఇచ్చిన దాన్ని అది నీకు అనుకూలంగా మలుచుకొని నువ్వు ఆయన వదిలేసావు కాబట్టి ఫస్ట్ స్టేజ్ నుంచి కట్ చేస్తాడు. బాగా చెప్తున్నానండి, శోధనలు వస్తూ ఉంటాయి, రిపీట్గా కట్ అవుతాయి, ఒక మంచి స్టేజ్లోకి వెళ్తాం, మళ్ళీ రిపీట్గా శోధనలు మనకు ఎదురవుతున్నాయి అంటే అర్థం ఏంటంటే ఆ ఒక్క ఫస్ట్ స్టేజ్లో మనం నిలబడలేకపోయామని అర్థం.
ఆ ఒక ఫస్ట్ స్టేజ్లో అపవాదిని మనం ఎదుర్కోలేకపోయాము అని అర్థం. ఎందుకంటే ఆయన మనకిచ్చిన దాన్ని బట్టి మనం అతిశయపడకూడదు ప్రియులారా, ఆయన్ని బట్టి మనం అతిశయపడాలి. ఆయన మనకిచ్చింది దేనికనంటే మన అవసరతలు తీర్చుకునేదానికో, లేదంటే మనకున్న ఏదైనా సమస్యలు తీర్చుకునేదానికో మనల్ని ఒక స్టేజ్లో ఉన్నత స్టేజ్లో మనం పెడితే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఆయనకి స్తుతులు చెల్లించి, రెండో పని మన సమస్యలు తీర్చుకోవాలి. మనం మన సమస్యలు తీర్చుకోపోగా మనకున్న దాన్ని బట్టి మనం అతిశయపడతాం, లేని వాళ్ళని చూసి విక్రిస్తాం, గర్వపడతాం. నాకు శోధనలన్నీ తగ్గిపోయి నేను మంచి స్టేజ్లోకి వెళ్ళిపోయాను, దేవుడు నన్ను రక్షించేశాడు, ఇంకా దేవుడికి పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వబడలేదు, అంటే ప్రాధాన్యత ఇవ్వబడలేదు అని మీరు అనుకుంటూ ఉంటారు చాలా మంది. దేవుని అంటే ఇప్పుడు మూడింటిగా చెప్తాను వినండి. దేవుని ప్రాధాన్యత, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం, మనం చేసుకునే పనులు. అంటే ఇప్పుడు ఎట్లంటే దేవుని ప్రాధాన్యత ప్రతి విషయంలో ప్రతి దగ్గర మనం ఇస్తూనే పోతుండాలి, దాన్ని మనం ఎక్కడ ఆపకూడదు. రెండోది, ఆయన మనకు అనుగ్రహించాడు కదా, ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు కదా, ఇంకా ఆయనకి ప్రార్థన చేయబడలేదులే అని చెప్పి మీరు అనుకున్నట్లయితే మీరు ఆయన్ని అవమానపరిచిన వారిగా ఉంటారు. మూడోది ఏంటంటే ఆయన మనకిచ్చిన దాన్ని బట్టి మనం అతిశయపడకూడదు. ఇప్పుడు ఒక నువ్వు ఏమి లేదు నీ దగ్గర, ఒక రూపాయి కూడా నీ ఇంట్లో లేదు, నీ కుటుంబం కష్టంగా ఉంది, ఒక 1000 రూపాయలు నీ దగ్గరకు వచ్చిందంటే, 1000 రూపాయలు ఉంది నా దగ్గర, నేను ఇప్పుడు ఉన్నవాడిని, లేనివాడి దగ్గర పోయి నువ్వు నాకుంది అని చెప్పాలి. లేదంటే చాలా మందికి ఈరోజు ఒప్పదు. లేనివాడి దగ్గర పోయి నాకుంది అని చెప్తే దానిలో ఉండే మజా వస్తే దాన్ని చూసి మీరు ఆనందపడతా ఉంటారు. ఇది దేవునికి హేయమైన పనుల్లో మొట్టమొదటిగా ఉండదు ప్రియులారా, గర్వపడడం. మనం ఎప్పుడు కూడా మనకు ఆయన అనుగ్రహించిన వాటిని బట్టి అతిశయపడకూడదు, ఆయన ఎందే మనం అతిశయపడాలని రోమాపత్రికలో కూడా ఉంది. మనం దేని యందు అతిశయపడాలి అని అంటే దేవుని యందు అతిశయపడాలి. జ్ఞాపకం చేసుకున్న ప్రియులారా, ఈరోజు మన కుటుంబాలలో మనం ఈరోజు ధ్యానించుకున్న రీతిగా మనం బతుకుతున్నామా? అది ఏంటనంటే దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించగల శక్తిని మనం ఆయన దగ్గర నుంచి పొందుకుంటున్నామా? లేదంటే ఫస్ట్ స్టేజ్లోనే వాడిని, అపవాదిని ఎదుర్కోలేక మనం తొట్టిల్లిపోతున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. ఒకవేళ అలాగా చేసుకొని వారిగా కనుక మనం ఉన్నట్లయితే మనల్ని మనం సరి చేసుకొని ఆయన దారిలో నిత్యం నడవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం రెండు విషయాలు ఇక్కడ చేయాలని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తూ ఉంది ప్రియులారా.
శోధనని ధైర్యంగా ఎదుర్కోవాలి. అప్పుడు ఆ శోధన మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. రెండోది ఏంటనంటే ఆ శోధనని ఎదుర్కొనే దానికి ధైర్యం మనకు ఎవరు అనుగ్రహిస్తారు అని అంటే, ఎప్పుడైతే మనం దేవుని లోబడి ఉంటామో ఆ లోబడి చూచి ఆయన మనకు దేవుడు, ఆయన మనకు ధైర్యం అనుగ్రహిస్తాడు ప్రియులారా. ఆ ధైర్యంతో మనం అపవాదిని ఎదిరించే వారిగా ఉంటాం. అంటే కానీ మనలో నుంచి వచ్చే ధైర్యం అపవాదిని ఎదుర్కొంటుంది అంటే అది పిచ్చితనం. ఎందుకంటే మనలో ఉన్న ధైర్యం ఒక 1% కూడా ఆ అపవాది పెట్టే శోధనలను తట్టుకునే దానికి శక్తి ఉండదు మనకు. ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు ఆ శోధనల నుంచి మనం బయట పడుతున్నాం అని అంటే దానికి కారణం ఏంటంటే అది ఆయన కృపే. ఇంకటికి మీ జీవితంలో ఎక్కువ శోధనలు మీరు అనుభవిస్తున్నట్లయితే ఇకనైనా మీ యొక్క తప్పులు మీరు సరి చేసుకునే దానికి ప్రయత్నం చేయండి ప్రియులారా. ఎవరి యందు మనం అతిశయపడాలి, ఎవరి దగ్గర నుంచి మనం ధైర్యం పొందుకోవాలి, ఎవరికి లోబడి ఉండాలి అన్న ఒక విషయాలు మీ యొక్క హృదయంలో ఉంచుకోండి. ఎందుకంటే ఇవి ముఖ్యమైన ఆ విషయాలుగా ముందు ముందు రోజుల్లో మారబోతూ ఉన్నాయి ప్రియులారా. ఎందుకంటే ఇప్పుడుకున్న శోధనల్లో ఒక 100% అంటే 100 టైమ్స్ ఇంకా ఎక్కువ ఉండబోతున్నాయి ఇంకా క్రైస్తవులకి ముందు ముందున్న రోజుల్లో. అయితే వాటిని చూసి మనం భయపడాలా, లేదంటే మన మట్టుకు మనం కొద్ది ఆత్మనైనా రక్షించగలుగుతున్నామో లేదో అన్న విషయం గురించి మనం భయపడాలా? జ్ఞాపకం చేసుకోండి. ఈ ఒక్క అవకాశంతో మన జీవితాల్లో ఏదన్నా తప్పులుంటే సరి చేసుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను ప్రియులారా. ఎందుకంటే ఈరోజు మన తప్పులన్నీ మనం సరి చేసుకోగలిగిన వారంగా మనం ఉన్నట్లయితే ఆయన మనకు ధైర్యం అనుగ్రహిస్తాడు. ఆ ధైర్యంతోనే మనం ముందు కొనసాగిపోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మనం గనక ఆయనకి లోబడి ఉండి లోబడిలో నుంచి వచ్చే ఆ ధైర్యం గనక పొందుకొని అపవాదిని ఎదిరిస్తే అపవాది తప్పకుండా పారిపోతాడు మన జీవితాల్లో నుంచి. వాడి కార్యాలు ఏవి కూడా మన జీవితంలో జరగకుండా ఉంటాయి ప్రియులారా. నమ్మకం పెట్టుకొని ఆయన యందు ఆయన మిమ్మల్ని రక్షించేవాడిగా ఉన్నాడు. మన కుటుంబాలు, మనం ప్రతి ఒక్కరం, ప్రపంచం ఆయన మీద నమ్మకం ఉంచి ముందు కొనసాగిపోవాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యాన్ని ఆయన దీవించి కాపాడి బలపరచును గాక. మన కుటుంబాలన్నిటికీ, మన బిడ్డలందరికీ, ప్రపంచానికి ఆయన తోడే ఉండి కాపాడి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయ దేవా, ప్రేమ స్వరూపైన నా రక్షక, నా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. గడిచిన కాలం అంతట్లో కాపాడిన రీతులకై, రక్షించిన రీతులకై నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా కుటుంబాల్లో నా తండ్రి అపవాది నా తండ్రి నాయన అల్లకల్లోలం సృష్టిస్తుండగా నా తండ్రి నాయన అటువంటి ప్రతి శోధన నుంచి ఎదుర్కొనే దానికి నా తండ్రి ఈ రోజు మేము ధ్యానించుకున్న రీతిగా నీ నుంచి మేము ధైర్యం పొందుకొని నా తండ్రి మేము ఆ శోధనలన్నింటినీ ఎదుర్కొనే దానికి, అపవాదిని ఎదుర్కొనే దానికి మాకు సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ యొక్క కృపలో నా తండ్రి ఈ రోజు ధ్యానించుకున్న వాక్యం నా తండ్రి నాయన బిడ్డల మనసుల్లో నా తండ్రి నాయన ఉంచుకొని వాళ్ళ జీవితంలో వాళ్ళు బలపడలాగా నా యొక్క కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి.
ఆయన కుటుంబాలను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈరోజు నా తండ్రి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో నా తండ్రి, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, భార్యాభర్తలను జ్ఞాపకం చేసుకోండి, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని నా తండ్రి, బంధుమిత్రుల్ని నా తండ్రి, స్నేహితుల్ని, శ్రేయాభిలాషుల్ని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను ఎవరెవరికి ఏ ఒక్క నా తండ్రి ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి నా తండ్రి నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి, వాళ్ళకి అవసరతలు ఎరిగి ఉన్న దేవుడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని వాళ్ళ ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన ఒంటరితనంలో నా తండ్రి నాయన గొంతెత్తి నా తండ్రి నీ వైపు చూసి ఎవరైతే మొరపెట్టుకుంటున్నారో అటువంటి ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని వాళ్ళ అవసరతలు ఏమై ఉంటున్నాయో నా తండ్రి తెలిసి ఉన్న దేవుడు నా తండ్రి, వాళ్ళ అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ నందు నా తండ్రి ఎంతో మంది నా తండ్రి ఆయన వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుచుండగా నా తండ్రి వాళ్ళ వాళ్ళ ప్రతి ప్రార్థన అవసరత నా తండ్రి నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. ప్రతి ఒక్క దానికి నా తండ్రి ప్రతిఫలం ఇమ్మని నా తండ్రి, ప్రతి ఒక్క దానికి నా తండ్రి సమాధానం ఇమ్మని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈ ఛానల్ నా తండ్రి ఇంతలా ఆశీర్వదించేందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ముందున్న రోజుల్లో నా తండ్రి ఇంకా మంచిగా వాక్యం మేము బోధించలాగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. యవనస్తులందు నా తండ్రి నేను గట్టి కృపను నా తండ్రి ఉంచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను యవనస్తులు నా తండ్రి గట్టిగా నీ సేవలో వాడబడుకుని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా ప్రపంచాన్ని నా తండ్రి కాపాడి నా తండ్రి నీ యొక్క కృపలు నడిపించమని వేడుకుంటూ నా తండ్రి అన్యుల నోట్లో నా తండ్రి క్రైస్తవం నానకుండా నా తండ్రి నాయన ఇటువంటి ప్రతి నువ్వు ఏర్పరచుకున్న ప్రతి కుటుంబం ద్వారా నా తండ్రి నీకు నా తండ్రి ఆ పేరు తెచ్చిపడి కుటుంబాలుగా నా తండ్రి మేము మారులాగా మమ్మల్ని ఏర్పరచుకోమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. God bless you. Praise the Lord.